హాయ్ అండి, హలో. ఇది వచ్చేసి హోలీకి సంబంధించిన వ్లాగ్ అండి. ఏంటంటే హోలీ ముందు రోజు కానీ ఆ రోజు కానీ ఎలా మేము సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి అదంతా కూడా దీంట్లో పెట్టాను. అండ్ ఇది వచ్చేసి ఒక రిటర్న్ గిఫ్ట్ అండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. అసలు నాకైతే ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా వస్తే వాటిని ఓపెన్ చేసి చూసే వరకు అయితే ఎంత అలా ఉంటానన్నమాట, ఎంత హ్యాపీనెస్. మీకు కూడా ఇలా ఉంటుందా అండి? అసలు భలే ఉంది. ఆ పైన చూసారండి ఆ క్లాత్ లాగా, అది కూడా ఎక్సలెంట్గా ఉంది. అసలు నేను కూడా అప్పుడు వ్రతం చేసుకున్నప్పుడు ఇలా ట్రై చేద్దాం అనుకున్నానండి, శ్రావణ మాసంలో అది అనుకున్నాను. బట్ ఈసారి అయితే ట్రై చేస్తాను, చాలా బాగుంది. ఇది చూసారా అండి, మంచిగా ఆవు అసలు భలే ఉందండి. అసలు ఆ డిజైన్ అదంతా కలర్ కానీ అక్కడక్కడ లోటస్ వచ్చి చాలా బాగుంది. అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు థ్రెడ్ బ్యాంగిల్స్ పైన అంతా కూడా స్టోన్ వర్క్ ఉంది, చాలా బాగుంది గిఫ్ట్ అయితే. చాలా ఎంజాయ్ చేశాను చూసేటప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, నా చేత సైన్ పెట్టించుకుంటాడు అంటే ఆటోగ్రాఫ్ వాడు వాడే పెట్టేసుకుంటున్నాడు. వాడి ఈగో అడ్డొచ్చింది ఫ్రెండ్స్. జస్ట్ ఫర్ ఫన్ యార్. రేపు హోలీ అయితే ముందు రోజు నుంచి ఎక్కడ నువ్వేం పెట్టేసుకున్నావు బాబులు?
పెట్టు. మమ్మ షర్ట్ సూటంగా నాకు
సాయి సరే, వెనక నుంచో వెనక నుంచో.
చూడు మమ్మ, నా షర్ట్ అంతా కిందకి వెళ్ళిపోతుందో.
ఈరోజు హోలీ కాదండి, రేపు హోలీ. రేపు హోలీ అయితే వాళ్ళు ఈరోజే వేసుకుంటున్నారు. ఈరోజు వేసుకొని ఇగో కలర్స్ ఇవన్నీ కూడా రెడీ పెట్టుకుంటున్నారు.
మమ్మీ
ఇగో దీంట్లో కలర్ స్ప్రే ఏందని స్ప్రే, అదొక స్ప్రే
ఒకసారి తీస్తే వాళ్ళు చూద్దాం. ఒకసారి రాని
చూడండి ఫ్రెండ్స్.
బెత్తన్నాయి
ఎక్కడ ఎక్కడ
ఎక్కడ ఒక చోట పెద్దగా చిన్న కాదు. నాకు రాదు.
అరే ఒక్కసారి ఒక్కసారి పట్టుకుంటారా?
ఒక పట్టుకుంటాడు ఒకసారి ఇవ్వు. ఇది చూడండి,
ఇటు ఒకసారి
రాగండి రా.
అను అఖిల్ ఇటు చూడు రే అను అఖిల్
డాడీ ఓపెన్ చేస్తున్నా.
నీ పేరు చూపి. కాకిలు మొహం తడిపేసుకున్నావే
ఆగే
చాలు.
ఆగే.
ఓకే,
ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, హోలీ రోజు అనమాట. ఇంకా రోజు నైట్ నిద్రపోతే కదా ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు కిందకి వెళ్ళి ఆడుకుంటాను, ఇది ఒక్కటే ఇంకా వాడి మైండ్లో అనమాట. మార్నింగే లెగిసి అది బెలూన్స్ తెచ్చామండి, వాటిలో వాటర్ నింపుకుంటారు కదా, ఇంకొక 1 అవర్ అలా కష్టపడి వాటర్ నింపుకున్నాడు అనమాట. ఈ లోపు వాళ్ళ ఫ్రెండ్ రానే వచ్చారు. ఇంకా వాడి ఫేస్ వాడి ఆనందం ఇంకనమాట. ఇలా కాసేపు ఇంట్లో ఇలా చేసుకుని కిందకి వెళ్ళిపోయారు ఇంకా ఆడుకు.
holi రోజు బాబా హేమడ్ పంత్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తాడు కదండి కల్లో వచ్చి. అలా నాకెందుకో సచ్చరిత్రలో హోలీకి సంబంధించిన 2 అధ్యాయాల్లో కూడా బాబా ఈ హోలీ స్పెషల్గా ఉంటుందండి స్టోరీస్. అలా ఏంటంటే బాబా భోజనానికి వస్తాడు ఆ రోజు అని చాలా నమ్ముతాను, నాకు సెంటిమెంట్ అనమాట. అయితే నాకు ఆ రోజు మార్నింగ్ లెగ్గానే బొబ్బట్లు చేసి పెట్టాలి బాబాయ్కి అనుకున్నాను. నాకు శనగపిండితో అది సరిగ్గా రాదండి, అలా అని చెప్పేసి ఇలా హల్వా చేసేసి ఇలా చేశానండి. బాబాకి ఎంతో మంచిగా ప్రేమగా నైవేద్యం అయితే పెట్టానండి. చాలా సంతోషంగా అనిపించింది. హోలీ అయితే అలా జరుపుకున్నానండి, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి పిక్చర్ అండి. మా చిన్న అబ్బాయి డ్రా చేశాడనమాట, సాయి శరత్. అసలు ఫేస్లో కళ అంతా కూడా భలే అనిపించిందండి. అసలు ఆడు చిన్న వయసులో వాడు ఊహించుకుని ఇలా గీయడం అంటే చాలా బాగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. అసలు అంతా పక్కన ఇలా గద ఇవన్నీ కూడా అసలు నిజంగా చాలా బాగా వేశాడండి డ్రాయింగ్. నాకైతే చాలా బాగా అనిపించింది. చూసారా అండి, ఇవి మా హోలీ సెలబ్రేషన్స్. నేను యాక్చువల్గా 2 ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు వెళ్ళలేదండి. ఫస్ట్ టైం ఈసారి అయితే వెళ్ళాను. ఈసారి కూడా అసలు వెళ్తానా లేదని చాలా డౌట్గా ఉందన్నమాట. ఇంకా అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ కొంచెం అలాగా అనిపించింది. తర్వాత ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, ఇంకా ఆ జోష్ వచ్చేస్తుందండి సాంగ్స్ పెట్టంగానే. అసలు హుషారు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అసలు నాకే ఆశ్చర్యం, ఏంటి నేను చేశానా అనిపిస్తూ ఉంటుంది అవి చూసుకొని. కానీ చాలా హ్యాపీగా అనిపించింది అండి. అందరం ఫ్రెండ్స్ కలర్స్ వేసుకొని చక్కగా హోలీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మా పిల్లలు కూడా అండి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదండి మా డ్యాన్స్. నాకు తెలిసి దేవుడు ఎప్పుడు కూడా ఒకటే రోజు ఉంచడండి, మనకి మారుస్తూ ఉంటాడు. ఒకప్పుడు అనుకునేదాన్ని నాకంటూ ఇలాంటి అవకాశాలు ఏమైనా ఉంటాయి, అసలు నేను ఎప్పుడైనా చేస్తానా అని. అసలు ఇప్పుడు చూసుకుంటే అమ్మ నా ఉన్న టాలెంట్ నేను చేస్తున్నాను, అందరు చూస్తున్నారు అని చెప్పి ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుందండి. ఇదండి హోలీ సెలబ్రేషన్స్.
చైర్ అయితే సూపర్ ఉందిరా మోడలు. అండ్ చిన్న టేబుల్, ఇక్కడిక్కడ ఐదుగురు కూర్చోవచ్చు ఈజీగా కదరా.
6 మెంబర్స్.
అవును.
కట్ చేస్తే మేము టీవీ షోరూమ్కి వచ్చేసామండి నెక్సస్ మాల్లో. అండ్ అక్కడ చూసారా అండి, కలర్ఫుల్గా కనిపిస్తుంటాయి కదా, అదే టీవీ తెచ్చి మన ఇంట్లో పెట్టిన కలర్ ఉండదండి. అదే మా పిల్లల్ని అడుగుతుంటే మా అబ్బాయి నాకు డౌట్ క్లియర్ చేస్తున్నాడు అనమాట. అయితే మమ్మీ ఇక్కడ అదేదో పెడతారు అందుకే ఇలా వస్తుంది.
హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు గురువారం అండి. గురువారం అంటే మాకు బాబా సత్సంగం ఉంటుందన్నమాట. ప్రతి గురువారం కూడా ఉంటుంది. అయితే ఈరోజు నేను సత్సంగానికి వెళ్దాము. లాస్ట్ వీక్ కూడా వెళ్ళాను, బట్ నేనేమి తీసుకెళ్ళలేదు. అయితే ఈరోజు ఏంటంటే ప్రిపేర్ చేశానండి నేనే. ఇది చూసారండి బొబ్బట్లు, ఇవి ప్రిపేర్ చేశాను. అంటే అక్కడ నైవేద్యం కింద పెడతారనమాట బాబా కోసమని చేశాను. చాలా బాగా వచ్చాయి. అయితే ఇప్పుడు బాబా దగ్గరికి వెళ్తున్నామండి సత్సంగానికి, ఓకేనా అండి? అండ్ మా పిల్లలు కూడా రెడీ అయ్యారు. పిల్లలు రెడీ అయ్యారా? అన్నయ్య ఏడి? లే, రెడీ అయిపో. చూసారా అండి, సాయి దీప్ అగరబత్తి అని అన్ని రత్నదీప్లో కూడా దొరుకుతుందన్నమాట. ఇది వచ్చేసి స్మెల్ చాలా బాగుందండి అసలు. సాయి దీప్ అండి, చూడండి ఒకసారి, చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అండి. కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. ఇంకోటి చాలాసేపు వెలుగుతుందండి అగరబత్తి, చాలాసేపు ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకటి తీసుకువెళ్తున్నాము, బాగుంటుంది అనేసి. ఓకేనా అండి.
సత్సంగంలో పాల్గొన్నానండి, చాలా ఆనందంగా అనిపించింది. అంతేకాదు అద్భుతంగా జరిగిందండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అండి. టెంపుల్కి వెళ్దాము అండ్ అలాగే ఇంకొక చోటుకి కూడా వెళ్ళాలని చెప్పేసి ఇలా శారీ కట్టుకున్నాను. శారీ కలర్ చూసారండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి నార్సింగ్లో తీసుకున్నాను. అండ్ దీని బ్లౌజ్ కూడా అప్పుడే అనుకున్నాను అనమాట, ఇలా గ్రీన్ ఉంది మిక్స్ అవుద్ది, అలా మ్యాచ్ చేసుకుందామని చెప్పేసి తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, కొత్త శారీ కట్టుకుంటే ఫీలింగ్ ఉంటుంది కదండి. టెంపుల్కి వెళ్ళాను. అలాగే అలా పారాయణ ఉందండి ఒకళ్ళ ఇంట్లో, అలా పారాయణానికి కూడా వెళ్తున్నాను అనమాట. 2 అవర్స్ పడుతుందండి అక్కడే. 10:30 10:40కి వెళ్ళాను, వచ్చేసరికి కరెక్ట్ 1 అయిందనమాట. 2 అవర్స్ పడుతుందండి. అంటే చాలా చదవాలి, లలిత విష్ణు ఇవన్నీ చదివిపిస్తారనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే వెళ్ళొద్దని అంటారండి, ఇప్పటి నుంచి నీకెందుకు, పెద్దగా అయిన తర్వాత కొంచెం తర్వాత వెళ్ళు అని చెప్తూ ఉంటారు. బట్ ఇంకా అమ్మవారిది కదండి, అప్పుడప్పుడు వీలైతే వెళ్తూ ఉంటాను అనమాట. అయితే వెళ్ళొస్తాను ఇప్పుడైతే. ఇంకా
అయితే తాంబూలం ఇచ్చారండి. అండ్ అలాగే పులిహార అండ్ అలాగే కొద్దిగా స్వీట్ కూడా ఇచ్చారనమాట.
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.